దేవుని ప్రజలారా, పాపానికి పొరపాటున చోటు ఇవ్వద్దు. యేసయ్య నామస్మరణ చేసే వ్యక్తిగా చెప్తాను, అప్పుడప్పుడు పాటలు పాడతాను, సేవకుడిగా నిలబెట్టాడు అప్పుడప్పుడు వాక్యం చెప్తాను, ఉపవాసాలు ఉంటాను, ప్రయాణాలు చేస్తాను, ఉదయకాలం లేస్తాను, రాత్రులు తిరుగుతుంటాను, తింటాను, తిరుగుతాను, ఎంతో చేస్తూ ఉంటాను. నేను నా ప్రభు దగ్గర నేర్చుకున్న భక్తి జీవితం పాపము లేకుండా బ్రతకడమే. యాజ్ ఎ క్రిస్టియన్ ఏంటి క్రైస్తవీయం? దేవుని దగ్గరకు వచ్చి డబ్బు సంపాదించడం కాదు, మనకంటే బయటోడు సంపాదిస్తున్నాడు ఎక్కువ. దేవుని దగ్గరకు వచ్చి ఆస్తిని పెంచుకోవడం కాదు, దేవుని దగ్గరకు వచ్చి పరపతిని పెంచుకోవడం కాదు. పాపము తగ్గాలి, పరిశుద్ధత పెరగాలి. ఇది క్రిస్టియానిటీ, ఇది క్రైస్తవీయం. చనిపోయే చివరి క్షణములో నా జేబులో మీ జేబులో రూపాయి కాణీ లేకపోయినా, వేలుకు ఉంగరం లేకపోయినా, విలువైన వస్త్రము లేకపోయినా, ఒంటిలో ఏది లేకపోయినా పాపం ఉండకూడదు. Got it? ఒంటిలో, ఇంటిలో, ఊపిరిలో, ఉనికిలో పాపం ఉండకూడదు. ఇకనంతే. డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసమ్మా? బళ్ళు కొండం కాదు. ముఖ్యమంత్రి నా కొడుకని దేవుడు ఆనందించడు, ప్రధానిని బట్టి ఆయన ఆనందించడు, ముఖ్యమంత్రిని బట్టి ఆయన ఆనందించడు, ఇంజనీర్ని బట్టి, డాక్టర్ని బట్టి, సైంటిస్ట్ని బట్టి, బిజినెస్ పర్సన్ బట్టి ఆనందించడు. పాపము లేని వ్యక్తి అంటే దేవునికి ఆనందం. ఆయన సిలువలో రక్తాన్ని కార్చింది ఇంజనీర్ వాడు కాదు, డాక్టర్ కాదు, ప్రధాని కాదు. పాపము లేని వ్యక్తిగాను పరిశుద్ధుడిగా అవడానికి ఆయన రక్తాన్ని కార్చాడు. రక్తాన్ని కార్చాడు. దేవుడు దిగొచ్చిందే పాపం లేకుండా చేయడానికి. ఫర్ your kind information, యేసయ్య రాకముందు నుంచే వీళ్ళందరూ ఉన్నారు ఇంజనీర్లు. ఆయన వచ్చింది ఎందుకో తెలుసా? పాపము లేని వ్యక్తిని పుట్టించడానికి, పాపము లేని వ్యక్తిని నిలబెట్టడానికి, పాపాన్ని తీసి పారవేయడానికి, పాపానికి మరణం కలిగించడానికి, పాపం లేని వ్యక్తిగా నిలబెట్టడానికి, పాపములో పడిన ప్రతి వ్యక్తిని పరిశుద్ధతలో నిలబెట్టి పరలోకానికి చేర్చడానికి చేర్చడానికి అందుకొచ్చాడు ఆయన. పాపము లేని వ్యక్తిగా ఉండు. ఓ ప్రధానమంత్రి కావాలంటే నీకు నలభై నలభై సంవత్సరాలు పట్టుద్దేమో. ఓ ఇంజనీర్ కావాలంటే fourteen fifteen years sixteen years పట్టుద్దేమో. ఓ doctor కావాలంటే, ఓ కలెక్టర్ కావాలంటే, ఓ గొప్ప వ్యవసాయదారుడు కావాలంటే, పెళ్లి చేసుకోవాలంటే పంతొమ్మిది సంవత్సరాలు. నువ్వు చచ్చిపోవడానికి రెప్పపాటు కాలం. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరివి నీవు. పదహారు సంవత్సరాల ఇంజనీర్ గురించి ఆలోచిస్తావా? రెప్పపాటు కాలంలో వెళ్ళిపోయే జీవితం గురించి ఆలోచిస్తావా? పాపము లేని వ్యక్తిగా మనం ఉంటే నువ్వు ఏది అడుగుతావో అదంతా దేవుడిస్తాడు. నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క బిడ్డలుగా మనము ఇంకనూ శ్రేష్టంగా స్థిరపరచబడి పరలోకం కొరకు సిద్ధపరచబడుతూ భూమి మీద ఉన్న సమస్త ఆశీర్వాదాలకు వారసులు మనం గనక అభివృద్ధిలోని మనం ఉందముగాక.